ఇవాళ 1264 జాతులే కాదు, 12,000 జాతులున్నా అందరికీ సమానంగానే రిజర్వేషన్లు ఉన్నాయి కదా. అందులో ఏదైనా ఆ రిజర్వేషన్లు ఫలాలు అందుకోవాలంటే పోటీ ద్వారానే కదా అందుకోవాల్సింది. ఆ పోటీలో నెగ్గి తీసుకోవాల్సినటువంటి రిజర్వేషన్లు వాటా ఎట్లా పంచుకుంటారు? ఇది పాళ్ళ పంపకాలు కాదు కదా, ఇది డబ్బులు కాదు కదా, ఇవి భూములు కాదు కదా అని చెప్పాల్సినటువంటి రాజకీయ నాయకులు, ఈ దేశ అత్యున్నత రాజకీయ పదవైనటువంటి ప్రధానమంత్రి కూడా సిగ్గు ఎగ్గు లేకుండా దళితులలోనే 1264 కులాలు ఉంటే ఒకే ఒక కులం పోయి కులం మీటింగ్కి వచ్చి జొల్లు గార్చిన ప్రధానమంత్రి ఈ దేశంలో ఉంటే ఇంతకైనా విభజించి పాలించేటువంటి రాజకీయాలు ఏ దేశంలో ఉంటాయా? నేను చాలాసార్లు చెప్పిన, భారతదేశంలోనే కాదు, telangana రాష్ట్రంలో, ఆంధ్రలోనే కాదు, భారతదేశంలోనే ఎంఆర్పిఎస్ లాంటి ఒక ఉద్యమం అని పేరు పెట్టుకున్న వీళ్ళు ఇంకా ప్రపంచంలో ఎక్కడ ఉండదు. జాతి కోసం కొట్లాడారు. అమెరికాలో అయితే నల్ల జాతి తెల్ల జాతి మధ్య వివక్ష ఉన్నప్పుడు ఆ పోరాటాలు జరిగినాయి, ప్రాంత విభజన కోసం పోరాటాలు జరిగినాయి, రాష్ట్రాల కోసం పోరాటాలు జరిగినాయి. కానీ ఒక సమానమైనటువంటి వర్గీకరణ కలిగినటువంటి దాన్ని విభజించాలన్నటువంటి మూర్ఖత్వం కలిగినటువంటి ఏకైక బలంగా వినిపిస్తున్నటువంటి ఒక మొండి వాదన, ఒక తొండి వాదన చేస్తున్నటువంటి రాష్ట్రం, ఏకైక రాష్ట్రం అది మందకృష్ణ మాదిగ ఆధ్వర్యం లోపల. వాళ్ళు ఏమనుకుంటారు అంటే, మేము 1000 డప్పులు పెడతాం, సరే 1000 గొంతులతోని 1,00,000 డబ్బులతోని మేము చెప్తే పచ్చి నిజం కూడా, పచ్చి అబద్ధం కూడా నిజమవుతుందని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. పచ్చి అబద్ధం కూడా నిజమవుతుందని వాళ్ళు భావిస్తా ఉన్నారు. ఇది అత్యంత ప్రమాదం అని చెప్తా ఉన్నా. పచ్చి అబద్ధం కూడా నిజమవుతుందని భావిస్తా ఉన్నారు. అట్లంటే మీరు మందకృష్ణ ఏం చెప్తున్నాడు, 30 లక్షల మంది మాలలు ఉన్నారంటే మేము కోటి మంది ఉన్నట్టున్నాడు. అవునాయా, నీ మాదిగలు మొత్తం కోటి మంది ఉన్నారు కదా. కోటి మంది ఉంటే 50 లక్షల మంది, 50 లక్షల గొంతుల పాట పాడరు, 50 లక్షల గొంతులతో డప్పులు కొట్టొచ్చు కదా, కోటి మందితో కొట్టియొచ్చు కదా. మరి మరి ఏంది మన 1000 గొంతులు లక్ష డప్పులు ఏంది? ఒక 50 లక్షల డప్పులు పెట్టిస్తే అయిపోతుంది కదా. ఇక్కడ సరి అయినటువంటి అవగాహన లేక దేనికి పడితే అది. నేనేమంటున్నా ఎందుకు మాలలు మాట్లాడలేదంటే, ఇప్పుడు నేను మాట్లాడిన అనుకో, నేను గట్టిగా మాట్లాడినా, నేను విరోధిని. ఇప్పుడు నేను ఎవరికి విరోధిని? ఏంద్రాబాయ్ మా మందకృష్ణ ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు, పాటలు పాడేటోళ్ళు కొంతమంది పాటలు రాస్తారు. ఆ పాటలు రానికి పుట్ట తీరిస్తే సాహిత్యం అంటే మళ్ళీ లోపలికి పోతే ఏముండదు. కానీ ఎవరినైనా ప్రశ్నిస్తారు, ఏమన్నా రాస్తారు.
మందకృష్ణ లేకపోతే మాదిగ అనేటువంటి లేడని చెప్తా ఉన్నారు. ఈ మందకృష్ణ కంటే మరి మాదిగ ఉన్నాడు, మీ మాదిగల కంటే మందకృష్ణ ఉంటేనే మీరు పేరు ఉండదు. మరి మాలలకి ఎవడు అడ్డం ఉన్నాడా? మాకు లేదు ఆత్మగౌరవం. వీళ్ళకంటే మందకృష్ణ వల్ల ఆత్మగౌరవం వచ్చిందట, మాదిగ అని పేరు పెట్టుకోగలిగారంట. అంటే వాళ్ళు చెప్తుంటే ఈయన ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. ప్రజలు ఏదో ఆయన తృప్తి కోసం ఏమైనా పని చేసి పెడతారని ఏదో ఉబ్బిచ్చిరు అనుకో, ఏ నా వాళ్ళు ఎట్లా, ఈ దేశంలో దళితులకు గౌరవం వచ్చింది అంబేద్కర్ గారి చేత వచ్చింది, ఆయన రచనల చేత వచ్చింది, ఆయన రాజ్యాంగం చేత వచ్చింది, ఆయన పోరాటం చేత వచ్చింది, ఆయన త్యాగఫలం చేత వచ్చిందని అనకుండా నిస్సిగ్గుగా, సిగ్గు ఎగ్గు లేకుండా డైరెక్ట్ మందకృష్ణ వల్ల వచ్చింది అంటారు. అంటే ఎంతకు మీరు బానిసలు అయిపోయారు, ఎంత మూర్ఖత్వంగా మాట్లాడుతూ ఉన్నారు. మందకృష్ణ అన్న కూడా అంబేద్కర్ విషయంలో చాలా మంది అన్న అన్న అంటే చాలా మంది నేను మాక్సిమం అన్నాననికనే ప్రయత్నం చేసాను, కానీ చాలా మంది ఒప్పుకోవట్లేదు. ఇంత ఘోరాతి ఘోరంగా పెడితే నువ్వు అన్న అంటే మాకు నచ్చట్లేదు. అన్న అంటే నేను ఏమంటే వ్యక్తిగతంగా ఖచ్చితంగా పెద్దవాళ్ళని అన్న అనాల్సిందే ఎవరినైనా. కానీ కొన్ని పోరాటం చేసినప్పుడు, ఆట ఆడినప్పుడు కానీ, పోరాటం చేసినప్పుడు, మాట్లాడినప్పుడు, వాగ్ జరిగినప్పుడు ఖచ్చితంగా మనం గలీజ్ మాట మాట్లాడకపోయినా, ఎక్కువ గౌరవించకపోయినా వాస్తవ పరిస్థితులు అయితే మాట్లాడాలి, అది మనకు తెలిసింది. అయితే ఇలా ఎంత ప్రమాదకరంగా మారినాయి అనుకుంటున్నారు? ఏమనుకుంటారు అంటే మానవులను ఒక జాతిని ఎంత తిట్టినా పర్వాలేదు, నేనైతే బాగుపడుతున్నా కదా, నేనైతే సాధిస్తున్నా కదా అని అనుకున్నారు. ఇవన్నీ కలిపి, ఇవన్నీ వెలిసి అత్యంత ప్రమాదకరంగా ఇలా జాతి మధ్య వైరుధ్యాన్ని తెచ్చినాయి. ఆనాడు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసిన, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సపోర్ట్ చేసిన, ఇంకెవరన్నా సపోర్ట్ చేసినా రిజర్వేషన్లకు ఆయా రాజకీయ పార్టీలు తమ స్వార్థం కోసమే వీళ్ళకి సపోర్ట్ చేసినాయి తప్ప వాళ్లకు రాజ్యాంగం మీద అవగాహన ఉన్నా లేనట్టు నటించరా, అవగాహన లేదా? నాకు తెలిసి లేదు, నాకు తెలిసి వాళ్ళకి లేదు. ఎందుకంటే ఏ సోంబేరిగాడైనా రాజకీయ నాయకుడు కావచ్చు, అవకాశం వస్తే ప్రమాణ స్వీకారము కూడా చెప్పింది కూడా అననిక రానోళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు. చూసి చదవరానోడు కూడా ఉన్నత స్థానానికి కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించారు. జ్ఞానం లేనోడు, జ్ఞానం ఉన్నవాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన కావచ్చు, లేదంటే ఇక దోసుకున్న మన తాత ముత్తాతలు దోసిపెట్టిన డబ్బుతోని కావచ్చు కొంతమంది అయ్యారు. వాళ్ళ అలాంటి వాళ్ళు వీళ్ళ రాజకీయ నాయకులుగా ముందుకెళ్ళి వాళ్ళు ఏది పడితే వాళ్ళు మాట్లాడుకుంటూ పోయారు, వీళ్ళు వినుకుంటూ పోయారు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే చివరికి 30 ఏళ్ళుగా పోరాటం చేసి ఈ దేశ ప్రధాని వచ్చి జింకానా గ్రౌండ్లో మీటింగ్ పెట్టి తీర్పులు ఇచ్చిన రాజ్యాంగంలో ఉన్నటువంటి వాస్తవమైన పరిస్థితులను, రాజ్యాంగాన్ని మీద ఉన్నటువంటి నమ్మకంతో మాలలు ఎదురు తిరిగిర్రు, సింహాలై గర్జించిర్రు, కదం దొక్కిర్రు, హైదరాబాద్ను దిగ్బంధం చేసిర్రు, మా వాస్తవం ఇదిగో అని చెప్పిర్రు. రేపు చంద్రబాబు నాయుడు చేసిన మాలలు వణకరు, రేవంత్ రెడ్డి చేసినా ఎవడు భయపడాడు. భయపట్టాల్సింది రాజకీయ పార్టీలు, భయపట్టాలని అబద్ధానికి సపోర్ట్ చేసినోడు ఆగంది అవుతాడు తప్ప ఇలా మాలలు ఎంటికే మందం కూడా ఎక్కడ అదిరేది లేదు, బెదిరేది లేదు. ఎవరికి భయపడేటువంటి ప్రసక్తి అసలు లేదనేది సిద్ధాంతం అయిపోయింది.